నమస్తే, నా పేరు సుమలత. GS9 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని నియోజకవర్గాలలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
ఖాళీగా ఉన్న ఆశా వర్కర్ పోస్టులను, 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 ఖాళీగా ఉన్న ఆశా వర్కర్ పోస్టులను రద్దు చేయాలి. ఎగ్జామ్ పెట్టే విధానాన్ని, ఎగ్జామ్ పెట్టే విధానాన్ని
రద్దు చేయాలి. ఎగ్జామ్ పెట్టే విధానం, ఎగ్జామ్ పెట్టే విధానం, ఎగ్జామ్ పెట్టే విధానం, ఎగ్జామ్ పెట్టే విధానం. ప్రతి నెల 2వ తారీఖు జీతాలు, ప్రతి నెల 2వ తారీఖు జీతాలు, ప్రతి నెల 2వ తారీఖు జీతాలు, ప్రతి నెల 2వ తారీఖు జీతాలు. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. ఆధ్వర్యంలో ఆశా వర్కర్లకు పెట్టేటువంటి ఎగ్జామ్ను రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. మేము ఎందుకు ఆశా వర్కర్లకు ఎగ్జామ్ పెడుతున్నారని చెప్పేసి మేము అడుగుతున్నాం. గతంలో చదువు వచ్చినా రాకపోయినా ట్యాబ్లెట్లు కలర్లు చూస్తే ఇస్తే సరిపోతుందని చెప్పారు. ఆ రకంగా 33 సంవత్సరాలుగా ఈరోజు ప్రజలకు సర్వీస్ చేసి అనేక అవార్డులు రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలోనే అవార్డులు పొందినటువంటి చరిత్ర మాకుంది. కానీ ఇప్పుడు నిర్దాక్షిణ్యంగా మా చదువు అడుగుతున్నారు. మీరేం చదువుకున్నారు, మీరు ఎగ్జామ్ రాయాలి, మీ టాలెంట్స్ ప్రూఫ్ చేయాలి, మీ టాలెంట్లు మీ ఎగ్జామ్ రాసి నట్లనే మీరు అందులో మెరిట్ ఉన్న వాళ్ళే ఆశాలుగా ఉండాలి, లేకపోతే లేదు అనే పద్ధతిలోనే అట్లా తొలగించేటువంటి కుట్రలో భాగంగానే ఈరోజు ఆశా వర్కర్లకు ఎగ్జామ్ పెడుతున్నారు. అందుకే ఎగ్జామ్ పెట్టే విధానం తక్షణమే మేము రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడుగా ఈ పద్ధతిలోనే ఎగ్జామ్ పెట్టాలనే కుట్ర చేసింది. ఆ రకంగా ఎగ్జామ్ పెట్టడం సరైంది కాదని చెప్పేసి పెద్ద ఎత్తున ఆనాడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పెద్ద ఎత్తున ధర్నాలు చేసినటువంటి ఫలితంగా వెనక్కి తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం మళ్ళీ ఎగ్జామ్ పెట్టాలని చూస్తుంది. ఒక పక్క ఎన్నికల ముందేమో మీకు ఆశా వర్కర్లకు 18,000 రూపాయల వేతనం ఇస్తామని చెప్పేసి అనేక హామీలు ఇచ్చి అధికారంలో వచ్చినటువంటి ప్రభుత్వం ఇప్పుడు ఎగ్జామ్ పేరు పెట్టి ఎగ్జామ్ పేరు మీద టాలెంట్ ఉన్న వాళ్ళని తీసుకొని టాలెంట్ లేనటువంటి వాళ్ళను ఇంటికి పంపించేటువంటి కుట్రలు చేస్తూ ఉంది. ఇది సరైంది కాదు. ఈరోజు కరోనా ప్రాణాంతక జబ్బు, అట్లాంటి ప్రాణాంతక జబ్బును కూడా మేము అరకట్టాం. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తక్షణమే ఎగ్జామ్ పెట్టే విధానాన్ని రద్దు చేయాలి. గతంలో మాదిరిగా ప్రతి నెల 2వ తారీఖే మాకు వేతనాలు ఇవ్వాలి. అట్లాగే పని పారితోషికం లేని మేము పనులు చేయము. ప్రతి పనికి పారితోషికం అన్న ఇవ్వాలి, లేదా ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి. ముఖ్యమంత్రి గారు తన మేనిఫెస్టోలో 18,000 రూపాయలు ఇస్తానని ఆశా వర్కర్లకు హామీ ఇచ్చారు. ఆ 18,000 రూపాయలు ఇవ్వాలి. మాకు ఇన్సూరెన్స్ కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఈఎస్ఐ, పిఎఫ్, రిటైర్మెంట్ సౌకర్యం కల్పించాలి. అట్లాగే అధికారుల నుంచి ఒత్తిళ్లు ఆపాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ధనలక్ష్మి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి ఆశాలకి జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మరి ఈరోజు మేము ధర్నా కూర్చోవడానికి కారణము, గతంలో కూడా ఎగ్జామ్ వద్దు రద్దు చేయించుకున్నాము. మళ్ళీ ఆ ఎగ్జామ్ పేరు మీద ఇష్టపూర్వంగా ఇష్టము ఇష్టం లేకుండానే రెండు విధాలుగా తీసుకొస్తున్నారు. అలాగే మా పని విధానం చాలా పెరిగింది. మరి పారితోషికం వద్దు, గతంలోనే 106 రోజులు సమ్మె చేశాము. తర్వాత పోయిన సంవత్సరం కూడా గత 15 రోజులు సమ్మె చేసామండి ఫిక్స్డ్ వేతనం కోసం. మరి గవర్నమెంట్ మారుతుంది కానీ వేతనం ఫిక్స్డ్ చేస్తామంటున్నారు, చేయట్లేదు. మాకు కావాల్సింది ఫస్ట్ మేము పెట్టుకున్న ఏంటిదంటే ఫిక్స్డ్ వేతనం కావాలనే పెట్టుకున్నామండి. తర్వాత మా పని విధానం, మరి మాకు ఏం పని చేయాలి ఏం పని చేయకూడదు అనేది కూడా మీకు ఇచ్చామంటున్నారు. కానీ ప్రతి పనికి పారితోషికం కావాలని కోరుతున్నాం. ఫిక్స్డ్ వేతనం చేయనప్పుడు మాకు పారితోషికం ప్రతి దానికి పారితోషికం పెట్టాలంటున్నాం. కానీ పారితోషికం లేని పనులు ఎక్కువగా మమ్మల్ని చేపిస్తున్నారు. పొద్దున్న లేస్తే మాకు టైం పెడుతున్నారు. మరి మాకు ఫిక్స్డ్ వేతనం లేనప్పుడు మాకు టైం ఎందుకు పెడుతున్నారు? 9 గంటల నుంచి 4 గంటల వరకు ఉండాలంటున్నారు. మరి అట్లా ఆశా వర్కర్ ఎట్లా ఉంటుంది? ఫిక్స్డ్ వేతనమా? ఫిక్స్డ్ వేతనం ఉంటే మరి ఆ టైం పెట్టమని చెప్పి మేము గవర్నమెంట్ కోరుతున్నాము. మరి గతంలో తీసుకున్నప్పుడు ఎవరు ఆశాగా కాకముందు సిహెచ్డబ్ల్యూగా పనిచేసినప్పుడు చదువు అడగలేదండి. మరి ఇప్పుడు చదువు అడుగుతున్నారు, చదువుతో పాటు ఎగ్జామ్ అడుగుతున్నారు, అది కూడా ఆన్లైన్ అంటున్నారు. మరి రాసే వాళ్ళంతా రాయని వాళ్ళంతా. మరి గతంలో చూసుకుంటే 4 సంవత్సరాల క్రితం కరోనా వచ్చింది. మరి అప్పుడు ఏ చదువు అడగలేదు. రోడ్ల మీద తెల్ల చీర కట్టుకొని ఆమెకి ఏది తెలిస్తే అదే చేసి మరి ఆ రోజు ఆ కరోనాని జయించారు ఆశాలు. మరి వాళ్ళ ఎగ్జామ్ అనేసి మరి మా ముందుకు తీసుకొస్తున్నారు. ఆ ఎగ్జామ్ వద్దు, రద్దు చేయించాలని అనుకుంటున్నాము. అలాగే మాకు ఫిక్స్డ్ వేతనం కావాలని కోరుకుంటున్నాము. మరి ఈ రోజు మేము ధర్నా చేయడానికి కారణం ఏంటంటే మాకు ప్రతి నెల వేతనం అనేది కూడా టైం ప్రకారం పడట్లేదు. మరి లక్షలలో తీసుకునే వాళ్ళకి టైం ప్రకారం పడిపోతుంది. ఆప్రాలు ఆప్రాలు అంటున్నారు కానీ ఆప్రాల 9,500 కూడా టైం ప్రకారం వేయట్లేదు. దాన్ని మేము వెయ్యాలని కోరుకుంటున్నాం. ఫస్ట్ తారీఖు నుంచి 2వ తారీఖు లోపల మా జీతాలు పడిపోవాలంటున్నాము. మీరు పారదర్శకం చేస్తున్నారు కాబట్టి ఆ పారదర్శకాలు లేని పనులు చేయిస్తున్నారు కాబట్టి ఆ పారదర్శక పనులకు కూడా అమౌంట్ కావాలని కోరుకుంటున్నామండి. మరి పనులల్లో విధానాలు చూస్తే మరి రికార్డులు అడుగుతున్నారు, 29 రికార్డులు అడుగుతున్నారు. మాకు 29 రికార్డులు మేము ఎక్కడి నుంచి తీసుకొచ్చి రాయాలి? అవి మీకు రికార్డులకు మేము డబ్బులు ఇస్తాము అని అంటున్నారు. కానీ ఆ రికార్డులు గవర్నమెంట్ నుంచి వస్తే మేము రాస్తామంటున్నారు. లేదు అని అంటే కింద ఒత్తిడి చేయించి రాయిస్తున్నారు, పెట్టిస్తున్నారు. 29 రికార్డులు రాస్తున్నామండి. ప్రతి ఒక్క అధికారి వస్తున్నా అవి చూసి సంతకాలు చేస్తున్నారు. మరి ఇప్పుడు ప్రతిదీ గవర్నమెంట్ కిందకే వెళ్ళిపోతుంది. మీ రిపోర్ట్ కనుక ఇవ్వకపోతే పైన రిపోర్ట్ వెళ్ళట్లేదు. ఆ రిపోర్ట్ చూసన్నా మరి మాకు ఫిక్స్డ్ వేతనం చేయాలని కోరుకుంటున్నామండి గవర్నమెంట్ని.
భద్రాద్రి కొత్తగూడెం కలెక్టరేట్ దగ్గర ఉన్నాం నాన్న. మా సమస్యల కోసం మేము మా ఆశాల తరఫున మాట్లాడడానికి ఇవాళ కలెక్టరేట్ ముట్టడి జరిగింది. ఇందు నిమిత్తం ఎందుకంటే మాకు సరిగ్గా వేతనం సరిగ్గా రావట్లేదు. మాకు రావాల్సింది 2వ తారీఖు రావాల్సింది 10, 15వ తారీఖు అవుతుంది. మెయిన్గా ఫిక్స్డ్ వేతనం అన్నది కూడా కావాలి మాకు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మేము పనికి తగిన పారితోషికాలు అని చెప్తున్నారు, పని చేయించుకుంటున్నారు కానీ పారితోషికాలు ఇవ్వట్లేదు. ఇప్పటివరకు టీబీ, లెప్రసీ ఇవన్నీ చేశాము, పల్స్ పోలియో చేశాము, ఇవన్నీ చేసినా కూడా వాటికి కూడా ఇప్పటివరకు మాకు డబ్బులు వేయలేదు. 2 సంవత్సరాల నుంచి ఇట్లనే వేధిస్తున్నారు. మళ్ళీ మాకేంటంటే ఆశాలు చాలామంది ఏఎన్ఎం చేస్తున్నారు, వాళ్ళకు కూడా ఏదైనా మేలు కలుగుతుందని అన్నారు కానీ ఇప్పటివరకు మమ్మల్ని ఒక్కరిని కూడా ఏఎన్ఎంగా తీసుకోలేదు. ఇంకోటి ఏంటంటే మాకు ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలన్నాం మనం. ఎందుకంటే వాళ్ళు మేము చనిపోతే మొన్న రీసెంట్గా ఒక అమ్మాయి చనిపోయింది, వేపలగడ్డ అమ్మాయి చనిపోయినా కూడా ఆమెకి ఇటు ఇప్పటి వరకు కూడా వాళ్ళకి ఏం బెనిఫిట్స్ లేవు. బ్యాంక్ వెళ్ళి అడిగితే PMJJY cut అయింది కదా అని అడిగితే, లేదమ్మా మా దగ్గర కట్టకాలేదు, మీకు రాదు ఏం బెనిఫిట్స్ అన్నారు. మేము ఎవరిని పోయి అడగాల? చచ్చిపోతే రోడ్డు మీద కుక్కలను కదా తీసేసినట్టు అయిపోతుంది మా పరిస్థితి. ఆశాలందరూ పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతున్నారు. మా సమస్యలు ఏంటంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అన్న చెప్పినట్టుగా మాకు గత ప్రభుత్వంతో మాకు ఏకాభిప్రాయాలు వచ్చినాయి. వాళ్ళని మేము ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాము. ఇప్పుడు మాకు ముందు సలహా ఇచ్చి రేవంత్ అన్న మాకు న్యాయం చేస్తానని చెప్పారు. ఇప్పుడు అవి అమల్లో చేయాలి, మా ఆశలను ఆదుకోవాలి. లేని పక్షంలో ఇదే రిపీట్ అయితే మాత్రం మేము కంపల్సరీ మేము ఇంతకుముందు 106 రోజుల సమ్మె ఎట్లా చేసామో అదే విషయంలో మేము సమ్మెకి వెళ్తామని మేము కోరుకుంటున్నాం. ఆశాల సమస్యలు మాత్రం కంపల్సరీ మేము ఎప్పుడో కరోనా టైమే కాకుండా అంతకుముందు నుంచి చేసినా కూడా మాకు గుర్తింపు లేదు. కరోనా టైంలో మమ్మల్ని WHO department వాళ్ళు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు మమ్మల్ని గుర్తించి మాకు అవార్డు ఇచ్చారు. మరి లోకల్లో ఉన్న వాళ్ళు మనల్ని పిలుచులేదు, ఆశ అంటే ఆఫ్టర్ ఆల్ అనుకుంటున్నారు. కానీ మా ఆశ ఏంటన్నది కరోనా టైంలో అందరికీ తెలిసింది. కనీసం మేము ఏం అడుగుతున్నాం, రోజు గడవటానికి ప్రతి ఒక్కరికి ఇప్పుడు పెరిగిన ఇక నిత్యావసరాల వాటికి మేము బతకడానికి 18,000 కనీసం వేతనం కావాలి కంపల్సరీ, అదే అడుగుతున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా మా పైన సానుభూతి చూపించి ఇంకేదైనా మా మీద బెనిఫిట్స్ చూపించాలని మనసారా కోరుకుంటూ నమస్కారాలు. ఇంకోటి ఏంటంటే ఈ ముఖ్య కారణము ఇప్పుడు మాకు ఎగ్జామ్ పెడతానని అంటున్నారు. మాకు గ్రామాలలో మమ్మల్ని CHWగా 30 సంవత్సరాల నుంచి తీసుకున్నారు, అప్పటి నుంచి చేస్తూనే ఉన్నాం. ఆశాల కింద మార్చారు. ఇప్పుడు ఎగ్జామ్ పెడతా అంటున్నారు. అప్పుడు ఎర్ర మాత్ర తెల్ల మాత్ర అని తీసుకున్నారు, అవి ఇయ్యటం వస్తే చాలన్నారు. ఇప్పుడు చాలా మంది మా దాంట్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువు లేని వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళ ఎగ్జామ్ పెడితే మరి వీళ్ళని ఏంటన్నది పరిష్కారం ఏంటి అర్థం కావట్లేదు. దానివల్ల మేము ఆ ఎగ్జామ్ అన్నది మేము రద్దు చేయాలని కోరుకుంటున్నాం. మెయిన్గా ఇప్పుడు ఇవాళ జరగాల్సింది కలెక్టర్ ఆఫీస్లో మేము ముందు అన్ని రాష్ట్రాల్లో అన్ని చోట్ల కలెక్టర్ ఆఫీస్లో మేము చేసే ధర్నా ఎందుకంటే ఎగ్జామ్ రద్దు చేయాలి. ఎందుకంటే మా ఆశాలలో మమ్మల్ని తీసుకునేది ఎట్లా, ఎర్ర మాత్ర తెల్ల మాత్రనే తీసుకున్నారు. కాబట్టి మేము ఎగ్జామ్ రాయటానికి కూడా మేము సిద్ధంగా లేవు.
ఈ ఎగ్జామ్ ముఖ్యంగా ఎందుకు పెడుతున్నారంటే మమ్మల్ని ఎర్ర మాత్ర తెల్ల మాత్రనే తీసుకున్నారు. కానీ వాళ్ళు తీసే పద్ధతి ఏంటంటే ఇప్పుడు దీంట్లో ఎగ్జామ్ రాస్తే పాస్ అయిన వాళ్ళ నుంచి రాయలేని వాళ్ళు, ఫెయిల్ అయిన వాళ్ళని తీసేయాలన్నది గవర్నమెంట్ ఉద్దేశం. కాబట్టి అలాంటి జరగకుండా చూడాలి. మాకు వాళ్ళు మేమంతా కలిసికట్టుగానే ఉంటున్నాం కాబట్టి ఎగ్జామ్ను రద్దు చేయాలి. మేము 30 సంవత్సరాలు చేస్తున్నాము. మేము ఏ ట్యాబ్లెట్ ఇస్తున్నామో అన్నీ మీరు ట్రైనింగ్ ఇచ్చారు. ఆల్రెడీ 3-4 సార్లు ఇచ్చారు, 7 సార్లు ఇచ్చారు మొత్తం. ఆ 7 సార్లు కూడా మేము అన్నీ గెలుచుకొని ఆ ఎగ్జామ్లన్నీ రాసుకొని వచ్చాము. నోటి ఓరల్ ద్వారా చదువురాని వాళ్ళకి ఓరల్ ద్వారా కూడా చెప్పారు. కాబట్టి మమ్మల్ని ఇప్పుడు ఎగ్జామ్ పెట్టి మమ్మల్ని చదువుకున్న వాళ్ళని చదువులేని వాళ్ళని డివైడ్ చేయాలని, వాళ్ళు చదువుకున్న వాళ్ళని ఉంచి పాస్ అయిన వాళ్ళని ఉంచి ఫెయిల్ అయిన వాళ్ళని తీసేయాలన్న ఉద్దేశంతో ఈ గవర్నమెంట్ ఉద్దేశిస్తుందన్న ఉద్దేశంతో ఈ ఎగ్జామ్ తప్పకుండా రద్దు చేయాలని మనసారా కోరుకుంటున్నాం.